ముందుగా సుభాష్ పత్రి సార్కి నా ఆత్మాభివందనాలు. ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ ఆత్మాభివందనాలు. నేను ఈ మెడిటేషన్లకి టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా టైంలో వచ్చాను. కరోనా టైంలో వచ్చినప్పుడు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేను. మా మదర్కి కరోనా వచ్చింది. అయినా కూడా కరోనా వార్డులో కూడా మేము తిరిగాము, ఆమెకు సేవ చేసాము. కానీ మాకు మాత్రం కరోనా రాలేదు. డాక్టర్స్ అయితే చాలా ఆశ్చర్యపోయారు. అంటే ఏంటమ్మా మీ బాడీ రహస్యము, మా అక్క యోగా చేసేది, నేనేమో మెడిటేషను. అప్పుడే కొత్తగా వచ్చిన నేను, అయినా కూడా నాకేం భయం కాలేదు. డాక్టర్స్ ఫోర్ టైమ్స్ టెస్ట్ చేయించారు, వీళ్ళకి వచ్చే ఉంటుంది కరోనా అని. కానీ ఫోర్ టైమ్స్ కూడా మాకు నెగటివ్నే వచ్చింది. అంటే డాక్టరు ఎందుకమ్మా మీరు ఏం చేస్తున్నారు అని అడిగారు. అంటే సార్ మెడిటేషన్ చేస్తాం మేము అంటే, మెడిటేషన్లో అంత పవర్ ఉందా అంటే, ఉంది సార్ మెడిటేషన్లో అంత పవర్ ఉంది అని చెప్పాము మేము. అంటే చాలా గ్రేట్ అమ్మ మీరు అని అని అన్నారు. తర్వాత నేను కాస్మిక్ వ్యాలీలో బ్రాండ్ అంబాసిడర్గా జాయిన్ అయ్యాను. అసలు ఆ బ్రాండ్ అంబాసిడర్ అంటే కూడా ఏంటో నాకు తెలియదు అసలుకి. ఫస్ట్ తీసుకోమన్నప్పుడు భయమైంది. తర్వాత వాణి మేడం అన్నారు, మీరు ఒక్కళ్ళే కట్టకపోయినా కూడా డొనేషన్ రూపంలోనైనా కూడా బ్రాండ్ అంబాసిడర్స్గా కట్టొచ్చు అని అన్న తర్వాత నా ఇన్నర్లో నుంచి తీసుకో బుక్స్ తీసుకో తీసుకో అని అని వస్తుంది నాకు. అప్పుడే లేచి నేను కూడా సీతా మేడానికి చెప్పేశాను, మేడం నేను కూడా బ్రాండ్ అంబాసిడర్ అవుతా అంటే, సరే మేడం అని నేమ్స్ రాసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా మేడం అని ఫోన్ చేశారు. బ్రాండ్ అంబాసిడర్గా జాయిన్ అయ్యాను. ఫిఫ్టీ థౌజండ్ ఈ రోజుకి నేను ఫిఫ్టీ థౌజండ్ చేయగలిగాను. ఈ ధ్యానంలోకి వచ్చినాక కూడా నాకు చాలా చాలా అద్భుతాలు జరిగాయి. నేను రీసెంట్గా అపార్ట్మెంట్లో హౌస్ సేల్స్ చేసాము టూ ఇయర్స్ బ్యాక్. మా చిన్న పాపకు మ్యారేజ్ చేసాము. చాలా అద్భుతంగా ఉంది. చాలామందికి కూడా మా అపార్ట్మెంట్లో కూడా నేను చెప్తున్నాను, ధ్యానం చేయండి, హెల్త్ ప్రాబ్లమ్స్, రిలేటివ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ సక్సెస్ అవుతాయంటే, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇవన్నీ ఎలా అవుతాయి అని అని అడుగుతున్నారు వాళ్ళు నన్ను. కానీ చెప్పే వాళ్ళకి చెప్పగలుగుతున్నాము, చెప్పలేని వాళ్ళకి చెప్పలేకపోతున్నాము. ఓకే అండి, ఈ అవకాశం ఇచ్చిన పత్రి సార్కి మీ అందరికీ నా కృతజ్ఞతలు.